오늘은 예수 그리스도께서 죽은 자 가운데서 사흘 만에 부활하신 거룩한 부활절 절기입니다.
ఈరోజు యేసుక్రీస్తు తన మరణం తర్వాత మూడో దినమందు పునరుత్థానమైన పునరుత్థాన దినము. పాత నిబంధనలో పునరుత్థాన దినము ప్రథమ ఫలముల పండుగ అని పిలువబడెను.
부활절은 구약의 역사 속에서 초실절이라고 불렀던 절기였습니다.
విశ్రాంతి దినమునకు మరుసటి దినమందు ప్రథమ ఫలముల పండుగ ఆచరించబడినట్లుగానే
항상 안식일 다음 날에 이루어지도록 되었던 것처럼 또 신약에도 일요일에 그리스도께서 잠자는 자 가운데서 부활하심으로 그렇게 예언이 성취된 기록을 볼 수가 있겠습니다.
క్రొత్త నిబంధనలో క్రీస్తు ఆదివారమందు పునరుత్థానం అవ్వటం ద్వారా ఈ ప్రవచనం నెరవేరబడెను. ఈరోజు
자, 오늘 여러분과 더불어서 구약의 초실절과 부활절이라는 주제를 가지고 하나님 말씀 상고해보는 시간 갖도록 하겠습니다.
రండి పాత నిబంధనలో ప్రథమ ఫలముల పండుగ మరియు పునరుత్థాన దినమనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
구약의 부활절은 어떤 예식으로서 치러지게 되었는지 레위기 23장을 한번 살펴보도록 하겠습니다.
రండి పాత నిబంధనలో పునరుత్థాన దినము ఎలా ఆచరించబడెనో చూచుటకు లేవీయకాండం 23వ అధ్యాయం చూద్దాం. రండి లేవీయకాండం 23వ అధ్యాయం 1వ వచనాన్ని చూద్దాం.
레위기서 23장 1절의 말씀 함께 보겠습니다.
మరి యెహోవా మోషేకిలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, మీరు చాటింపవలసిన యెహోవా నియామక కాలములు ఇవే.
여호와께서 모세에게 일러 가라사대 이스라엘 자손에게 고하여 이르되 너희가 공포하여 성회로 삼을 여호와의 절기는 이러한 이라 했습니다.
ఈ కాలముల యందు మీరు పరిశుద్ధ సంఘములుగా కూడవలెను. నా నియామక కాలములు ఇవి. దేవుడు వారపు పండుగ విశ్రాంతిదినము గురించి మరియు పస్కా, పులియొంటల పండుగ మరియు ప్రథమ ఫలముల పండుగ వంటి వార్షిక పండుగల గురించి వివరించారు.
안식일 기간절기, 유월절, 무교절, 초실절, 이런 이제 큰 절기에 이르기까지 절기에 대한 설명을 주시는데, 오늘날 우리가 지키고 있는 부활절, 바로 구약으로 본다면 초실절에 해당이 되겠습니다.
పునరుత్థాన దినమన్నది పాత నిబంధనలో ప్రథమ ఫలముల పండుగ.
10절로 넘어가 보겠습니다.
రండి 10వ వచనం వద్దకు వెళ్దాం.
10절의 말씀 보시면 이스라엘 자손에게 고하여 이르되 너희는 내가 너희에게 주는 땅에 들어가서 너희 곡물을 거둘 때에 이스라엘 너희의 곡물의 첫 이삭 한 단을 제사장에게 가져갈 것이요, 제사장은 너희를 위하여 그 단을 여호와 앞에 들도록 하며 안식일 이튿날에 흔들으라 하고 했습니다.
రండి 10వ వచనం చూద్దాం. నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, నేను మీకిచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనిని యాజకుని వద్దకు తేవలెను. యెహోవా మిమ్మల్ని అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనును అల్లాడింపవలెను. విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దాన్ని అల్లాడింపవలెను.
첫 이삭이라는 뜻에서 처음 초자와 열매 실자를 붙여서 초실절이라는 절기로 구약에서는 지켜졌습니다.
పాత నిబంధనలో అది ప్రథమ ఫలముల పండుగగా ఆచరింపబడెను. దాని పేరు మొదటి ఫలాన్ని అర్పించటాన్ని సూచిస్తుంది.
이 초실절을 반드시 지키는 그 날이 안식일 그 다음 날, 즉 일요일이 되겠습니다.
అది తప్పక విశ్రాంతి దినమునకు మరుసటి దినమందు అనగా ఆదివారమందు ఆచరించబడవలెను. ప్రతి సంవత్సరం అది పస్కా మరియు పులియొంటల పండుగ తర్వాత వచ్చే ఆదివారమందు ఆచరించబడెను.
매년 유월절 무교절이 지나고 난 이후에 다가오는 일요일에 이와 같이 초실절 절기를 것이죠. 그래서 11절의 말씀 다시 보시면 제사장은 너희를 위하여 그 단을 여호와 앞에 열납되도록 흔들고 안식일 이튿날에 흔들 것이며 너희가 그 단을 봉하는 날에 1년 된 흠없는 수양을 번제로 여호와께 드리고 그 소제로는 기름 섞은 고운 가루 에바 10분의 2를 여호와께 드려 화제로 삼고 향기로운 냄새가 되게 하고 전제로는 포도주 흰 4분의 1을 쓸 것이며 너희는 너희 하나님께 예물을 가져오는 그날까지 떡이든지 볶은 곡식이든지 생이삭이든지 먹지 말지.
రండి 11వ వచనాన్ని మరలా చూద్దాం. యెహోవా మిమ్మల్ని అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని ఆపరను అల్లడింపవలెను. విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దాన్ని అల్లడింపవలెను. మీరు ఆపరను అర్పించే దినమున నిర్దోషమైన ఏడాది పొట్టేలును యెహోవాకు దహన బలిగా అర్పింపవలెను. దాని నైవేద్యము నూనెతో కలిసిన 2/10 గోధుమ పిండి, అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. దాని పానార్పణము ముప్పావు ద్రాక్షరసము. మీరు మీ దేవునికి అర్పణము తెచ్చు వరకు ఆ దినమెల్లా మీరు రొట్టె ఏమియు పేలాలేమి పచ్చని వెన్నులేమి తినకూడదు.
이는 너희가 그 거하는 각처에서 대대로 지킬 영원한 규례니라 하였습니다.
ఇది మీ తరతరములకు మీ నివాసస్థలములన్నిటిలో నిత్యమైన కట్టడ.
우리가 지금 신약에 지키고 있는 이 부활절은 바로 초실절이 유월절, 무교절 다음에 지키는 절기로서 하나님께서 설명 주셨고, 첫 이삭을 또한 하나님께 요제의 요제라 하는 것은 흔든다는 뜻이죠.
క్రొత్త నిబంధనలో మనం ఆచరించే పునరుత్థాన దినమన్నది ప్రథమ ఫలముల పండుగ. ఇది పస్కా మరియు పులియొట్టెల పండుగ తర్వాత ఆచరించబడును. మొదటి పంట యొక్క ఒక పన్న అల్లాడించే అర్పణగా దేవునికి అర్పించబడెను.
첫 이삭을 하나님께 열납되도록끔 바쳤던 그런 절기였던 것입니다.
మొదటి పంట దేవునికి అర్పించబడెను.
그럼 이런 절기가 생기게 된 그 유래는 우리 출애굽기 14장 21절로 말씀 옮겨보도록 하겠습니다.
రండి నిర్గమకాండము 14వ అధ్యాయం 21వ వచనం వద్దకు మళ్ళీ దాని మూలాన్ని చూద్దాం.
이스라엘 백성들이 애굽 땅에서 나와서 홍해를 건너기까지 굉장히 어려움을 겪게 되고 결국 안식일 그 이튿날인 일요일 새벽에 홍해를 이제 무사히 건너게 됩니다.
ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రమును దాటే వరకు గొప్ప కష్టాలను ఎదుర్కొన్నారు. చివరకు ఆదివారపు తెల్లవారుజామున వారు ఎర్ర సముద్రమును సురక్షితంగా దాటారు. మరియు ఐగుప్తు సైన్యము నీటిలో మునిగిపోయెను.
따라오던 애굽 군대는 다 물속에 수장되는 역사가 출애굽기 14장에서 볼 수 있는 장면입니다. 그래서 이것을 해마다 잊지 않도록 하게 하기 위해서 초실절이라는 절기를 정하시게 된 것이죠.
అందుకనే దేవుడు ప్రథమ ఫలముల పండుగను స్థాపించారు. కాబట్టి వారు ప్రతి సంవత్సరం ఈ సంఘటనను జ్ఞాపకముంచుకుంటారు. రండి 21వ వచనం చూద్దాం.
21절의 말씀 보겠습니다. 모세가 바다 위로 손을 뻗으니 여호와께서 큰 동풍으로 밤새도록 바닷물을 물러가게 하시고 물이 갈라져 바다가 마른 땅이 된지라.
మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దాన్ని ఆరినేలగా చేసెను. నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీయులు సముద్ర మధ్యను ఆరినేల మీద నడిచిపోయిరి.
이스라엘 자손이 바다 가운데 육지로 행하고 물은 그들의 좌우의 벽이 되고 애굽 사람들과 바로의 마병, 병거들과 그 마병들이 다 그들을 쫓아 바다 가운데로 들어오니 새벽에 여호와께서 붉은 기둥 가운데서 애굽 군대를 보시고 그 군대를 어지럽히시고 그 병거판들을 덮어서 달리기에 극난케 하시고 애굽 사람들이 가로되 이스라엘 앞에서 우리가 도망하자.
ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడవలె నుండెను. ఐగుప్తులను, ఫరో గుర్రములను, రథములను, రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యమున చేరిరి. అయితే వేకుజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లుగా చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి.
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలుల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
여호와가 그들을 위하여 싸워 애굽 사람을 치시는도다. 여호와께서 모세에게 이르시되 네 손을 바다 위로 내어 물이 애굽 사람들과 그 병거들과 말들 머리에 다시 흐르게 하라 하시니, 모세가 그 손을 바다 위로 내어 새벽에 묻혀 바다의 그 세력이
అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమనెను. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను.
애굽 사람들이 물을 거슬려 도망하나 여호와께서 애굽 사람을 바다 가운데 엎으시니라고 했습니다.
కనుక ఐగుప్తులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్ర మధ్యమున ఐగుప్తులను నాశనం చేసెను.
이렇게 해서 이제 뒤따라오던 이스라엘 백성들을 추격해서 그 홍해 한복판으로 들어왔던 애굽 군대는 다 이와 같이 정리가 이스라엘 백성은 한 사람도 그 상함이 없이 온전히 바다 건너편으로 무사히 또 상륙했던 그러한 이 날을 잊지 않도록 하기 위해서 하나님께서 초실절이라는 절기를 허락하시게 된 것입니다.
ఈ విధంగా దేవుడు ప్రథమ ఫలముల పండుగను స్థాపించారు. తద్వారా ఇజ్రాయేలును వెంబడించిన ఐగుప్తు సైన్యము పూర్తిగా నాశనమై ఇజ్రాయేలులు సముద్రమునకు అవతలి వైపున సురక్షితంగా దిగిన దినమున ప్రజలు మరిచిపోకుండా ఉండును. ఈ సంఘటన యేసుక్రీస్తు ఎలా సమాధిలోకి ప్రవేశించును మరియు క్రొత్త నిబంధనలో ఎలా పునరుత్థానమగును చూపించే ఒక ప్రవచనాత్మక చరిత్రని మనం గ్రహించవచ్చు.
오늘날 신약에 와서 예수 그리스도께서 무덤에 들어가셨던 이제 부활하신 그 모든 일들을 상징적으로 구약의 예언적 역사로서 이미 하나님께서 보여주신 장면이라 볼 수 있겠습니다. 이스라엘 백성들이 홍해에 들어갔다는 것은 예수 그리스도께서 무덤에 들어갈 것을 표상했고, 이스라엘 백성들이 홍해에서 상륙한 것은 예수 그리스도께서 부활하신다는 것을 이미 3500년 전 모세와 이스라엘 백성들의 그 역사 속에 하나님께서 장차 그리스도께서 이 땅에 오셔서 하실 모든 그 사역을 그렇게 미리 예표로서 나타내 주셨던 것입니다.
ఇజ్రాయేలులు ఎర్ర సముద్రంలోకి ప్రవేశించటం యేసుక్రీస్తు సమాధిలోకి ప్రవేశించటాన్ని సూచిస్తుంది. మరియు ఎర్ర సముద్రం నుండి వారు నేలలోకి చేరటం ఆయన యొక్క పునరుత్థానాన్ని సూచిస్తుంది. 3500 సంవత్సరాల క్రితం మోషే మరియు ఇశ్రాయేలుల యొక్క కార్యం ద్వారా క్రీస్తు భూమిపైకి వచ్చినప్పుడు తాను ఏమి నెరవేర్చునో దేవుడు ముందే చెప్పారు.
그래서 이스라엘 백성들이 홍해 건너는 시각이 바로 일요일 새벽이었습니다.
ఇజ్రాయేలులు ఆదివారం తెల్లవారుజామున ఎర్ర సముద్రమును దాటారు. అదేవిధంగా యేసుక్రీస్తు విశ్రాంతిదినమునకు మరుసటి దినమైన ఆదివారము తెల్లవారుజామున సమాధి నుండి పునరుత్థానమయ్యారు.
그렇듯이 예수 그리스도께서도 안식일 이튿날 그 일요일 새벽에 무덤에서 부활하신 사실도 우리 모두가 알아야 될 부분이죠.
రండి, లూకా 24 అధ్యాయం వద్దకు మళ్ళటం ద్వారా ఆయన యొక్క పునరుత్థానమును నిర్ధారించుకుందాం.
그리스도의 그 부활하심을 누가복음 24장을 열어서 확인해 보도록 합시다.
లూకా 24 అధ్యాయం.
누가복음 24장.
రండి, లూకా 24 అధ్యాయం 1వ వచనాన్ని చూద్దాం.
누가복음 24장 1절의 말씀 보시면 안식 후 저녁 새벽에 이 여자들이 향을 향품을 가지고 무덤에 가서 돌이 무덤에 굴려온 것을 보고 들어가니 주 예수의 시체가 보이지 아니하더라.
ఆదివారం తెల్లవారుచుండగా తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింప పడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచకుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలవబడిరి.
이를 인하여 근심할 때에 문득 찬란한 옷을 입은 두 사람이 더불어 서는지라.
వారు భయపడి ముఖములను నేలమోపి ఉండగా వీరు, సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
이자들이 두려워 얼굴을 땅에 대고 두 사람이 이르되 어찌하여 산자를 죽은 자 가운데서 찾느냐?
ఆయన ఎక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
여기 계시지 않고 살아나셨나니라.
ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమందు లేవలసినదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాడని వారితో అనిరి.
갈릴리에 계실 때 너희에게 어떻게 말씀하신 것을 기억하라. 이르시기를 인자가 죄인의 손에 넘기워 십자가에 못 박히고 제3일에 다시 살아나야 하리라 느니라 하였습니다.
ఈ విధంగా యేసు పరిశుద్ధ గ్రంథపు ప్రవచనములన్నింటినీ నెరవేర్చారు.
이처럼 예수님께서도 영적인 성경의 예언을 성취하시는 그러한 모습을 볼 수 있는데요. 이스라엘 백성들이 일요일 새벽에 홍해를 이제 무사히 다 건넜던 것처럼 예수 그리스도께서도 무덤 가운데서 부활하신 것을 이처럼 나타내시고 또 보여주신 장면입니다.
ఆదివారం ముందు తెల్లవారుజామున ఇజ్రాయేలీయులు ఎర్ర సముద్రమును సురక్షితంగా దాటినట్లుగానే యేసుక్రీస్తు కూడా అదే దినమందు తెల్లవారుజామున సమాధి నుండి లేచారు.
그 예수님도 일요일 새벽에 부활의 역사가 또 이루어지게 된 것 아니겠습니까?
యేసు పునరుత్థానము ఆదివారం తెల్లవారుజామున జరగలేదా?
그리고 3일 후에 반드시 살아나야 된다는 사실을 제자들에게 미리 설명하시고 또 알려주신 대목들이 있었습니다.
3 రోజుల తర్వాత తాను తప్పక లేవలెను అనే నిజాన్ని కూడా ఆయన తన శిష్యులకు ముందుగానే వివరించారు.
자, 그럼 예수 그리스도께서 부활하시고 난 이후에 영적 세계에는 어떤 상황들이 일어나게 되는지 마태복음 27장을 한번 열어보도록 합시다.
ఆయన పునరుత్థానం తర్వాత ఆత్మిక లోకంలో ఏమి జరిగినో చూచుటకు రండి మత్తయి 27వ అధ్యాయాన్ని చూద్దాం. రండి మత్తయి 27వ అధ్యాయం 50 వచనం చూద్దాం.
마태복음 27장 50절의 말씀 보도록 하겠습니다. 예수께서 다시 크게 소리지르시고 영혼이 떠나시다.
యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను.
이에 성소 휘장이 위로부터 아래까지 찢어져 둘이 땅이 진동하며 바위가 터지고 무덤이 열리며 자던 성도의 몸이 많이 일어나고 예수의 부활 후에 저희가 무덤에서 나와서 거룩한 성에 들어 많은 사람에게 보이니라 하였습니다.
భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధుల నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగుపడరి.
예수님께서 먼저 부활이 이루어지고 그 이후에 이들이 거룩한 성에 들어갔더라라고 하는 장면을 마태복음에서 우리가 확인할 수가 있습니다.
మత్తయి సువార్త ప్రకారం యేసు మొదటగా పునరుత్థానమయ్యారు. మరి ఆ తర్వాత వారు పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించారు.
이건 바로
ఇది ఎందుకనగా పాత నిబంధనలో
구약 그 초실절 제물, 하나님께 요제 제물로서 먼저 첫 이삭 하나님께 요제 제물로 드리고 난 이후에라야만 다른 농작물들을 수확할 수가 있었습니다.
ఇతర పంటలు కోయకముందే వారు మొదటి ధాన్యపు పనను దేవునికి అల్లాడించి అర్పణగా అర్పించవలసి ఉండెను.
이것은 결국은 초실절의 본체가 되신 예수 그리스도께서 먼저 부활하시고 난 이후라야만 자던 성도들 모두가 또 일어나서 거룩한 성, 하늘 천성으로 다 들어가서 많은 사람들에게 자신들의 부활의 어떤 그 내용을 보이게 되었다라는 이 장면이 초실절의 절기의 제도와 일치되는 그러한 장면이라고 볼 수 있겠습니다.
ప్రథమ ఫలముల పండుగ యొక్క నిజరూపమైన యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం తర్వాత మాత్రమే నిద్రించిన పరిశుద్ధులందరూ లేపబడి పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించగలిగారు. ఇది ప్రథమ ఫలముల పండుగ యొక్క కట్టడతో అనుసంధానించబడెను.
그래서 초실절에는 반드시 첫 이삭을 하나님께 바치고 난 이후라야만 뒤에 나머지 농작물들을 수확할 수 있었던 것처럼 초실절의 첫 제물이 되신 예수 그리스도께서 먼저 부활하시고 난 이후라야만 이들에게도 부활의 그 은혜와 은총이 주어지게 됐다는 사실을 확인할 수 있는 대목이 되겠습니다.
కాబట్టి మిగిలిన పంటలు కోయబడక మునుపు ప్రథమ ఫలముల పండుగ దినమందు దేవునికి మొదటి పన అర్పించవలసినట్లుగానే ప్రథమ ఫలముల పండుగ యొక్క మొదటి అర్పణ అయిన యేసుక్రీస్తు పునరుత్థానమైన తర్వాత మాత్రమే పునరుత్థానం యొక్క కృప ఇతరులకు విస్తరించబడెను.
다시 한번 보겠습니다.
రండి మరలా చదువుదాం.
51절
51వ వచనము.
이에 휘장이 위로부터 아래까지 찢어져 둘이 되고 땅이 진동하며 바위가 터지고 무덤들이 열리며 작은 성자의 몸이 많이 일어나되 예수의 부활 후에 이제 먼저 이게 첫 열매가 되신 초실절의 열매가 되신 예수님 부활이 먼저 이루어지고 저희가 무덤에 나와 거룩한 성에 들어가 많은 사람에게 보이더라.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధుల నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత, మరో మాటలు చెప్పాలంటే ప్రథమ ఫలముల పండుగ దినం కొరకు అల్లాడించే అర్పణ యొక్క ప్రథమ ఫలములైన యేసు మొదటగా పునరుత్థానమయ్యెను.
이렇게 성경은 우리에게 알려주고 있습니다. 자, 그렇다면 예수님께서 초실절의 첫 열매가 되셨다는 그 장면을 고린도전서 15장에서 먼저 한번 확인해 보도록 하겠습니다.
వారు పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులు కగుపడిరి. పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది ఇదే. అయితే రండి, మొదటి కొరింథీయులు 15వ అధ్యాయంలో యేసు ప్రథమ ఫలముగా మారినని నిర్ధారించుకుందాం.
고린도전서 15장 20절입니다.
మొదటి కొరింథీయులు 15వ అధ్యాయం 20 వచనము.
20절의 말씀 보시면 그러나 이제 그리스도께서 죽은 자 가운데서 다시 살아, 다시 살아 한 것은 부활했다는 말씀 아니겠습니까?
రండి, 20 వచనం చూద్దాం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో, మరో మాటలు చెప్పాలంటే పునరుత్థానము పొందుటాని దీని అర్థం.
예, 부활하셔서 잠자는 자들의 뭐가 되셨다고요?
కాబట్టి ఆయన పునరుత్థానుడయ్యారు.
첫 열매가 되셨도다 하고 했습니다.
మరి ఆయన ఏమయ్యారు? ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు.
그리스도께서 첫 열매가 되셔서 초실절에 제물의 예언을 이루시고 나면 그제서야 많은 사람들이 그 부활에 동참하는 역사가 마태복음 27장에서 우리가 볼 수 있었던 대목이었습니다.
ప్రథమ ఫలముల దినం యొక్క ప్రవచనం నెరవేరుస్తూ క్రీస్తు ప్రథమ ఫలముగా మారినప్పుడు మనం మత్తయి 27వ అధ్యాయంలో చూడగలిగినట్లుగా అనేక మంది ఆయన యొక్క పునరుత్థానంలో పాల్గొనగలిగారు. రండి, 21వ వచనం చదవటం కొనసాగిద్దాం.
21절의 말씀 계속 한번 읽어보겠습니다. 사망이 사람으로 말미암아 죽은 자의 부활도 사람으로 말미암아 아담 안에서 모든 사람의 죽은 것 같이 그리스도 안에서 모든 사람이 삶을 얻으리라.
మనుషుని ద్వారా మరణం వచ్చును గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగో మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతి వాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును.
그러나 각각 자기 차례대로 되리니 먼저는 첫 열매인 그리스도요, 다음에는 그리스도 강림하실 때 그에게 붙은 자요, 그때에는 나중에 저가 모든 천사와 모든 권세와 능력을 멸하시고 나라를 아버지 하나님께 바치실 때라 하고 이렇게 성경은 우리에게 알려주고 계십니다.
ప్రథమ ఫలము క్రీస్తు. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవుని రాజ్యము అప్పగించును. అప్పుడు అంతం వచ్చును. పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది ఇదే.
예, 첫 열매 되신 그리스도, 첫 열매라고 하는 것은 처음 초자에 열매 실자해서 초실이라는 의미가 되겠습니다.
క్రీస్తు ప్రథమ ఫలముగా మారెను. ప్రథమ ఫలాలు అనే పదం మొదటి మరియు ఫలం అనే అక్షరాలను మిళితం చేస్తుంది. కాబట్టి క్రీస్తు పండుగలన్నిటి యొక్క నిజరూపముగా మారి ప్రథమ ఫలముల పండుగ యొక్క ప్రవచనమును మరియు పస్కా గొర్రెపిల్ల యొక్క ప్రవచనమును నెరవేర్చారని మనం నిర్ధారించుకోవచ్చు.
그래서 그리스도께서는 초실절의 제물의 예언도 성취시키시고 유월절 어린 양의 제물로도 예언을 성취시키시고 한 절기에 본체가 되셨다는 사실을 확인해 볼 수 있는 대목이 되겠습니다. 자, 이렇게 해서 초대교회 성도들에게는 그리스도의 부활이 참으로 큰 신앙의 기쁨이 되었습니다.
ఈ విధంగా క్రీస్తు యొక్క పునరుత్థానము తొలినాటి సంఘ పరిశుద్ధులకు గొప్ప సంతోషముగా మారెను.
베드로전서 1장으로 한번 보겠습니다.
రండి, మొదటి పేతురు 1వ అధ్యాయం వద్దకు వెళ్దాం. మొదటి పేతురు 1వ అధ్యాయం 3వ వచనము.
베드로전서 1장 3절입니다.
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక.
찬송하리로다 우리 주 예수 그리스도의 아버지 하나님, 그 많은 영예로 예수 그리스도의 죽은 자 가운데서 부활하심으로 말미암아 우리로 거듭나게 하사 산 소망이 있게 하셨다고 했습니다.
మృతుల నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు.
그러니 이들은 로마의 압제 속에서도 조금도 굴하지 않았습니다.
కాబట్టి తొలినాటి సంఘము రోమీయుల చేత అణిచివేయబడినప్పటికీ పరిశుద్ధులు లొంగలేదు.
어떤 핍박이나 어떤 박해가 있어도 조금도 두려워하지 않았던 이유 중에 하나가 죽어도 어떻게 된다고요?
వారి హింసలకు భయపడకపోవడానికి గల కారణాలలో ఒకటి ఏమిటి? వారు చనిపోయినను వారికి ఏమి జరుగును?
또 실제 살아난다는 이와 같은 큰 믿음을 가졌기 때문입니다.
వారు మరలా లేస్తారని విశ్వసించారు.
그래서 의롭지 못하고 하나님께 올바르지 못한 일들은 배제하고 항상 하나님 편에 서서 하나님께서 기뻐하시는 그 위치에 세워질 수가 있었던 것이죠.
కాబట్టి అన్యాయమైన విషయాలను తిరస్కరించడం ద్వారా వారు ఎల్లప్పుడూ దేవుని వైపు నిలబడగలిగి దేవుణ్ణి సంతోషపెట్టగలిగారు. రండి,
4절 말씀 연이어 보도록 하겠습니다.
4 వచనంతో కొనసాగిద్దాం. అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనల్ని మరలా జన్మింపజేసెను.
썩지 않고 더럽지 않고 쇠하지 아니하는 기업을 얻게 하시니 곧 너희를 위하여 하늘에 간직한 것이라. 이렇게 부활에 대한 이와 같은 큰 꿈과 소망을 초대교회 모든 성도들에게 하나님께서는 허락해 주셨습니다.
మనం చూస్తున్నట్లుగా దేవుడు తొలినాటి సంఘ పరిశుద్ధులకు పునరుత్థానం కొరకు ఆశను ఇచ్చారు. రండి, మొదటి కొరింథీయులు 15వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
고린도전서 15장으로 말씀 옮겨보겠습니다. 그래서 초대교회 성도들에게는 이 부활의 소망이라고 하는 것이 굉장히 크게 자리하기 시작했죠.
కాబట్టి తొలినాటి సంఘములో పునరుత్థానం యొక్క నిరీక్షణ ఒక ముఖ్యమైన అర్థాన్ని కలిగి ఉండెను.
고린도전서 15장 12절.
రండి, మొదటి కొరింథీయులు 15వ అధ్యాయం 12వ వచనం చూద్దాం. క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుత్థానము లేదని ఎట్లు చెప్పుచున్నారు?
그리스도께서 죽은 자 가운데 다시 살아나셨다 전파되었거늘 너희 중에 어떤 이들은 어찌하여 죽은 자 가운데 부활이 없다 하느냐? 만일 죽은 자의 부활이 없으면 그리스도도 다시 살지 못하셨으리라.
మృతుల పునరుత్థానము లేని ఎడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే.
그리스도께서 만일 다시 살지 못하셨으면 우리의 전파하는 것도 헛것이요 또 너희 믿음도 헛것이며 또 우리가 하나님의 거짓 증인으로 돌겠고 우리가 하나님이 그리스도를 다시 살리셨다고 증거하였습니다.
దేవుడు క్రీస్తును లేపెనని ఆయన గూర్చి మేము సాక్ష్యము చెప్పి ఉన్నాము కదా. మృతులు లేపబడిన ఎడల దేవుడు ఆయనను లేపలేదు.
만일 죽은 자가 다시 사는 것이 없으면 하나님이 그리스도를 다시 살리지 아니하셨으리라.
గనుక మేమును దేవుని విషయమై అబద్ధపు సాక్ష్యములుగా అగపడుచున్నాము.
만일 죽은 자가 다시 사는 것이 없으면 그리스도도 다시 사신 것이 없었을 터이요.
మృతులు లేపబడిన ఎడల క్రీస్తు కూడా లేపబడలేదు.
그리스도께서 다시 사신 것이 없었다면 너희의 믿음도 헛되고 너희가 여전히 죄 가운데 있었을 것이요.
క్రీస్తు లేపబడిన ఎడల మీ విశ్వాసము వ్యర్థమే. మీరు ఇంకను మీ పాపంలోనే ఉన్నారు. అంతేకాదు, క్రీస్తునందు నిద్రించిన వారును నశించిరి.
또한 그리스도 안에서 잠자는 자도 망하였으리니 만일 그리스도 안에서 우리의 바라는 것이 가만히 있을 뿐이면 모든 사람 가운데 우리가 더욱 불쌍한 자리라 하고 했습니다.
ఈ జీవితకాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
반드시 부활의 역사는 있다는 사실을 고린도전서 15장에서 강력하게 증거하고 있는 장면 아니겠습니까?
పునరుత్థానం తప్పక ఉంటుందని మొదటి కొరింథీయులు 15వ అధ్యాయం శక్తివంతంగా సాక్ష్యం ఇవ్వటం లేదా?
자, 그 확실한 증거, 예수님께서 죽은 자 가운데서 살아나셔서 엠마오로 가는 두 제자들에게 직접 나타나시고 그들과 대화 나누시고 그들의 영적 눈까지 열어주신 그 장면을 누가복음 24장에서 확인해 보겠습니다.
రండి, లూకా 24వ అధ్యాయం వద్దకు మలటం ద్వారా యేసు మరణం నుండి లేచిన తర్వాత ఇద్దరు శిష్యులకు కనబడి వారితో మాట్లాడి వారి ఆత్మిక కన్నులను తెరిచిన దృశ్యాన్ని చూసి దీనిని నిర్ధారించుకుందాం. లూకా 24వ అధ్యాయం 13 వచనం.
누가복음 24장
ఇదిగో ఆ దినమందే, యేసు పునరుత్థానమైన దినము ఇది.
그날에 저희 중에 둘이, 그날에 하는 것은 바로 부활하신 부활절날, 그날에 저희 중에 둘이 25리나 되는 엠마오라 하는 촌으로 가면서 이 모든 된 일을 서로 이야기하더라.
వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మయను గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నింటిని గూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండరి. వారు సంభాషించు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను.
저희가 서로 이야기하며 의논할 때에 예수께서 가까이 이르러 저희와 동행하시니 저희 눈이 가리워져 그인 줄 알아보지 못하더라.
అయితే వారిని గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను.
예수께서 이르시되 너희가 길 가면서 서로 주고받고 하는 이야기가 무엇이냐 하시니 두 사람이 슬픈 빛을 띠고 머물러 서더라.
ఆయన, మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి.
또 한 사람인 글로바라 하는 자가 대답하여 가로되 당신이 예루살렘에 거주하면서 그는 거기서 된 일을 홀로 알지 못하나니.
వారిలో క్లెయోప అనువాడు యెరూషలేములో బస చేయుచుండి, ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీవొకడివే ఎరుగవా అని ఆయన అడిగాను. ఆయన అవి ఏవని వారిని అడిగినప్పుడు వారు, నజరేయుడైన యేసుని గూర్చిన సంగతులే.
가라사대 무슨 일이뇨? 가로되 나사렛 예수의 일이니 그는 하나님과 모든 백성 앞에 말과 일에 능하신 선지자여늘 우리 대제사장들과 관원들이 사형 판결에 넘겨주어 십자가에 못 박았느니라.
ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలను వాక్యములను శక్తిగల ప్రవక్త ఉండెను. మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఎలాగూ మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలియదా?
우리는 이 사람이 이스라엘을 구속할 자라고 바라노라.
ఇజ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి.
이뿐 아니라 이 일이 된 지가 사흘째요.
ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి 3 దినములాయెను.
또한 우리 중에 어떤 여자들이 저희로 놀라게 하였으니 이는 저희가 새벽에 무덤에 갔다가 그의 시체는 보지 못하고 와서 그가 살으셨다 하는 천사들의 나타남을 보았다 하니라.
అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి, కొందరు దేవదూతలు తమ కనబడి ఆయనను బ్రతికినాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయం కలగజేసిరి.
또 우리와 함께한 자 중에 어느 사람이 무덤에 가 과연 여자들이 말한 바와 같음을 보았으나 예수는 보지 못하였느니라 하거늘 가라사대 미련하고 선지자들의 말하는 모든 것을 마음에 더디 믿는 자들, 그리스도가 이미 고난을 받고 자기 영광에 들어가야 할 것이 아니냐 하시고 이에 모세와 및 모든 선지자들로 시작하여 모든 성경에서 자기에 관한 것을 자세히 설명하시고 저희의 가는 촌에 가까이 가매 예수는 더 가야 하는 것 같이 하시고 저희가 답변하여 가로되 우리와 함께 유하사이다.
మాతో కూడా ఉన్న వారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్లు కనుగొనిరి గాని ఆయన చూడలేదని ఆయనతో చెప్పిరి. అందుకాయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నింటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపాను. ఇంతలో తాము వెలుచున్న గ్రామం దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళినట్లు అనుకుపడగా వారు, సాయంకాలం కావచ్చినది, ప్రొద్దు కృంగినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయన బలవంతం చేసిరి కనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను.
때가 저녁이 하고 날이 이미 기울었나이다. 이에 저희와 함께 유하러 들어가시니 저희와 함께 음식 잡수실 때 떡을 가지사 축사하시고 떼어 저희에게 주시니 저희 눈이 밝아져 그를 바라보더니 예수는 저희에게 보이지 아니하시니 저희가 서로 말하되 길에서 우리에게 말씀하실 때에 우리에게 성경을 풀어주실 때에 우리 속에서 마음이 뜨겁지 아니하더냐 하고 곧 근심이 일어나 예루살렘에 돌아가 보니 열 사도와 그와 함께 한 자들이 있더라 하고 했습니다.
ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయన్ను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యమాయెను. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడొచ్చు లేఖనములను మనకు బోధపరుచున్నప్పుడు మన హృదయం మనలో మండుచుండలేదా అని ఒకరితో ఒకడు చెప్పుకునిరి. ఆ గడిలోని వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా 11 శిష్యులను వారితో కూడా ఉన్నవారును కూడి వచ్చి,
자, 이게 엠마오로 가는 두 제자와 예수님께서 동행하시면서 그들과 대화도 나누시고 그들의 침체되었던 믿음도 다시금 일으켜 주시고 부활절 떡을 떼어주심으로 말미암아 그 떡을 먹었던 제자들은 영적 눈이 또 밝아지는 이런 제 역사를 친히 알려주시면서 죽은 자 가운데서 살아나셨다는 사실을 확인시켜 주신 이런 중요한 역사가 누가복음 또 24장에 기록되어 있습니다.
యేసు ఇద్దరు శిష్యులతో కలిసి నడుస్తుండగా ఆయన వారితో మాట్లాడి వారి ఆత్మలను ప్రోత్సహించారు. ఆయన రొట్టెను విరిచి వారికి ఇచ్చెను. అప్పుడు వారి ఆత్మిక కనులు తెరవబడెను. లూకా 24 అధ్యాయంలో దేవుడు ఈ కార్యమును బయలుపరిచారు మరియు ఆయన మరణం నుండి లేచారనే నిజాన్ని ధృవీకరించారు.
그럼 그리스도께서 이와 같이 살아나시고 그리스도 안에서 죽은 자들은 마지막 하나님의 영광의 날에 모두가 다 부활할 것을 믿어야 되지 않겠습니까?
క్రీస్తు పునరుత్థానమయ్యారు కనుక క్రీస్తు యందు మరణించిన వారు అంత్యదినమందు పునరుత్థానం పొందెదరని మనం నమ్మకూడదా? ఇంకా సజీవంగా ఉన్నవారు మరియు క్రీస్తును కలుసుకున్నటకు రూపాంతరం చెందువారు కూడా ఉన్నారని మొదటి తెస్సలోనికల గ్రంథం మనకు గుర్తు చేస్తుంది.
반드시 그 외에도 많이 살아서 변화를 받아서 그리스도를 또 맞이하고 할 사람들도 있다는 사실도 데살로니가 전서에서는 그렇게 일깨워주고 있습니다. 오늘 그리스도의 죽은 자 가운데서 부활하셨다는 이 의미, 참으로 놀랍고 대단한 의미가 있습니다.
ఈనాడు క్రీస్తు యొక్క పునరుత్థానం యొక్క అర్థం నిజంగా అద్భుతమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నది.
죽음의 세계를 관장하는 사단의 모든 세력, 사단의 권세를 깨뜨리셨다라는 의미가 또 거기에 포함되어 있지 않습니까?
మరణ ప్రపంచాన్ని పాలించే సాతాను శక్తులన్నిటినీ ఆయన నాశనం చేశారని దీని అర్థం కాదా?
그리고 우리에게 죽음이 아닌 영원히 살 수 있는 길을 확실하게 확정적으로 허락하신다는 의미도 이 부활의 그 의미 속에서 우리가 찾아볼 수가 있겠습니다.
అంతేగాక పునరుత్థానం లోపల మనం నిత్య జీవమును గల మార్గాన్ని కూడా కనుగొనగలము, మరణమునకు గల మార్గాన్ని కాదు.
예, 모든 사람들은 죽음 앞에서 두려워합니다.
ప్రతి ఒక్కరూ మరణానికి భయపడతారు. ఇది ఎందుకనగా మరణం ద్వారా వారు నిత్య తీర్పును ఎదుర్కొంటారు.
왜냐하면 죽음으로 말미암아서 영원한 심판이 이제 그들에게 또 있기 때문이죠. 보이지는 않지만 본능적으로 알고 있는
కనిపించబడినప్పటికీ వారికి సహజంగానే తెలుసు.
그러나 그리스도인들은 죽어도 다시 살아난다는 이와 같은 믿음을 심어주셨기 때문에 우리도 그 모두가 생명의 그 부활에 동참해서 그리스도의 그날 아버지 어머니 모시고 영원한 천국에서 세세토록 영생과 복락을 누릴 수 있는 그러한 저와 여러분들이 다 되어야 될 줄 믿습니다.
క్రైస్తవులు మరణం తర్వాత కూడా లేపబడుననే విశ్వాసాన్ని దేవుడు మనలో నాటారు కాబట్టి మనం జీవ పునరుత్థానంలో పాలుపంచుకోవలెను. తద్వారా క్రీస్తు దినమందు మనం తండ్రి మరియు తల్లితో కలిసి నిత్య పరలోక రాజ్యములో నిత్య జీవమును మరియు ఆశీర్వాదాలను ఆనందించగలము.
예, 부활절 계란을 먹는다, 부활절 토끼를 선물로 또 주고받는다 등등등 그런 이상한 행사들을 많이 합니다.
ప్రజలు ఈస్టర్ గుడ్లను తింటారు, ఈస్టర్ కుందేలను బహుమతులుగా ఇస్తారు మరియు అనేక ఇతర అసాధారణమైన ఆచారాల్లో పాల్గొంటారు. కానీ పునరుత్థాన దినమనున్నది పునరుత్థాన రొట్టెను తినే ఒక దినము.
부활절은 이런 것을 먹는 날이 아니라 부활절 떡을 먹는 날입니다. 그래서 2000년 전에도 그리스도께서 본보여 주시고 부활절에 떡을 떼주심으로 말미암아 그 제자들의 눈이 밝아진 것처럼 오늘날 이 시대에도 시온에서는 부활절에 부활절 떡을 떼고 있습니다.
కాబట్టి క్రీస్తు 2000 సంవత్సరాల క్రితం పునరుత్థాన దినమందు రొట్టెను విరిచి మాదిరి చూపించి తన శిష్యుల కన్నులను తెరిచినట్లుగా ఈరోజు సీయోనులో మనం పునరుత్థాన రొట్టెను విరిచేదము.
부활절 떡으로 말미암아 하고 있는 우리 주위에 모두가 다 영적인 눈이 많이 열려서 아버지 어머니를 올바르게 또 알아보고 시온을 올바르게 알아보고 이 진리를 올바르게 다 깨우쳐서 모두가 또 영원한 천국에 동참할 수 있는 그러한 길을 열어줄 수 있는 여러분과 제가 꼭 되시길 바라겠습니다.
పునరుత్థాన రొట్టె ద్వారా మన చుట్టూ ఉన్న ప్రజల యొక్క ఆత్మిక కన్నులు కూడా తెరవబడునని నేను ఆశిస్తున్నాను. తద్వారా ప్రతి ఒక్కరూ తండ్రిని మరియు తల్లిని గుర్తించగలరు, సీయోనును గ్రహించగలరు మరియు సత్యమును అర్థం చేసుకోగలరు. తద్వారా నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించగలరు. ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం ద్వారా పునరుత్థాన దినం యొక్క అర్థాన్ని పరిశీలించాము.
오늘 성경 속에 숨겨져 있는 부활절의 그 의미에 대해서 함께 또 살펴봤습니다.
రండి, మరణమునకు భయపడక ఉందాం.
죽음을 두려워하지 마시고 항상 그리스도와 더불어서 다시 살아날 수 있다는 사실을 굳건히 또 믿을 수 있는 이 부활절이 되시길 바라겠습니다.
ఈ పునరుత్థాన దినం ద్వారా రండి మనం ఎల్లప్పుడూ క్రీస్తుతో పాటుగా తిరిగి జీవంలోకి రాగలమని దృఢమైన విశ్వాసం కలిగి ఉందాం. మీరు కృపను పొందారని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
오늘 이 말씀에 되길 바라면서 말씀 마치겠습니다.
ధన్యవాదములు.
감사합니다.